ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం సంబంధించి మరి ఎంపీపీగా మరి రుత్తల సర్వేశ్వర గారు ఎన్నికైనందుకు వారికి ముందుగా మా పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను అందరూ కూడా. అయితే మీ అందరికీ తెలుసు, గతంలోనే మరి మాకవరపాలెం మండలంలో మొదట 2.5 సంవత్సరాలు కూడా మరి రుత్తల సత్యనారాయణ గారు చేయాలని, తర్వాత 2.5 సంవత్సరాలు సర్వేశ్వర గారు చేయాలని చెప్పి మా పార్టీ నాయకులు, మన ఎంపీటీసీలు అందరూ కూడా అనుకొని ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆ విధంగానే మరి మాట కట్టుబడి, మరి పార్టీ కట్టుబడి ఆ రోజు మరి రుత్తల సత్యనారాయణ గారు మరి 2.5 సంవత్సరాలు అయిన వెంటనే మరి రాజీనామా చేసినందుకు వారికి ప్రత్యేక మరి పార్టీ నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ సర్వేశ్వర గారు ఏదైతే మాట ఇచ్చామో మాట ప్రకారం మళ్ళీ ఎంపీటీసీలు అందరూ కూడా కూర్చొని అందరిని కూర్చోబెట్టి మరి ఆ రోజు మాట అనుకున్నాం కనుక దాని ప్రకారం మీరు అందరూ కూడా చేయాలని చెప్పి అన్నప్పుడు అందరూ కూడా మరి మాట కట్టుబడి, పార్టీ కట్టుబడి మరి జగనన్న మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి కనుక మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఒక ఉద్దేశంతో మరి వీరందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మరి ఈరోజు మళ్ళీ మరి సర్వేశ్వర గారిని మరి ఎంపీపీగా చేసినందుకు వారందరూ కూడా మీ అందరి ద్వారా వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ రేపు రాబోయే రోజుల్లో ఇప్పటికే చెప్పినట్టు మరి గతంలో ఏ విధంగా మరి పరిపాలన బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి చేసామో అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో జగనన్న గురించి మనందరం కూడా కష్టపడి పనిచేసి వారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం. జై జగన్.